ఈసారి లోక్సభ ఎన్నికలు రాజ్యాంగం చుట్టూ తిరుగుతున్నాయి. ఎన్డీఏ కూటమి మూడోసారి అధికారంలోకి వస్తే రాజ్యాంగంలో మార్పులు చేస్తారన్న ప్రచారం విస్తృతంగా జరుగుతుంది. దీంతో జరగబోయే నష్టాన్ని గ్రహించిన ప్రధాని narendra modi వివరణ ఇచ్చారు. ఇదిలా ఉంటే ఇండియా కూటమి నేతలు ఇదే అంశాన్ని ఆయుధంగా చేసుకుని దేశవ్యాప్తంగా ప్రచారాన్ని చేస్తున్నాయి. అసలు రాజ్యాంగంలో మార్పులు చేయడం అంత సులభమా? రాజ్యాంగంలో మార్పుల అంశం ఎలా తెర మీదకు వచ్చింది?
ప్రస్తుతం జరుగుతున్న లోక్సభ ఎన్నికల్లో రాజ్యాంగం కీలకాంశంగా మారింది. narendra modi నాయకత్వంలో బీజేపీ మూడోసారి అధికారంలోకి వస్తే రాజ్యాంగాన్ని మార్చేస్తుందన్న అభిప్రాయం జనంలోకి దూసుకువెళ్లింది. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ దాదాపుగా అన్ని ఎన్నికల ప్రచార సభల్లో ఇదే అంశాన్ని ప్రస్తావిస్తున్నారు. రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాలంటే బీజేపీకి వ్యతిరేకంగా ఓటు వేయాలని దేశ ప్రజలకు రాహుల్ గాంధీ పిలుపునిచ్చారు. బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం పట్ల మన దేశ ప్రజలకు ఎంతో గౌరవం. కేంద్ర రాష్ట్ర సంబంధాలు సహా పార్లమెంటరీ సంప్రదాయాలకు సంబంధించిన అనేక అంశాల పట్ల దిశానిర్దేశం చేస్తుంది మన రాజ్యాంగం. ఈ నేపథ్యంలో రాజ్యాంగాన్ని మారుస్తారన్న చర్చ దేశ ప్రజలను భయపెట్టింది. ఒక దశలో సాక్షాత్తు అంబేద్కర్ మహనీయుడు వచ్చినా కూడా రాజ్యాంగంలో మార్పులు చేయడం కుదరదని నష్ట నివారణ చర్యల్లో భాగంగా పేర్కొన్నారు ప్రధాని narendra modi. అయితే ప్రధాని narendra modi ఏం చెప్పినా నమ్మే పరిస్థితుల్లో దేశ ప్రజలు లేరు. ఇందుకు కారణం గత పదేళ్లలో narendra modi వ్యవహరించిన తీరే. గత పదేళ్ల కాలంలో పార్లమెంట్లో ప్రశ్నోత్తరాల సమయంలో అటు లోక్సభలో లేదా ఇటు రాజ్యసభలో కానీ ఏ ఒక్క ప్రశ్నకు narendra modi సమాధానం ఇవ్వలేదు. క్వశ్చన్ అవర్లో వచ్చిన ఏ ఒక్క ప్రశ్నకు సమాధానం చెప్పని ఏకైక ప్రధానిగా narendra modi రికార్డు సృష్టించారు. పార్లమెంటరీ ప్రజాస్వామ్యానికి ప్రశ్నోత్తరాల సమయమే ఆత్మ పరమార్థం అవుతుంది. ప్రభుత్వాన్ని ఎటువంటి ప్రశ్నలైనా అడిగే అవకాశం ప్రజాస్వామ్యంలో ఉంటుంది. రెండు వేల పద్నాలుగు మే నుంచి ఒక్క మీడియా సమావేశంలోనూ ప్రధాని narendra modi పాల్గొనలేదు. ఇదంతా అనుకోకుండా జరిగిన వ్యవహారం కాదు. ప్రధానమంత్రి వీటన్నింటికీ అతీతుడు అని ప్రపంచానికి చాటి చెప్పడమే దీని వెనుక ఉన్న అంతఃసూత్రం. ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశ పాలనకు అవసరమైన రాజ్యాంగ ప్రాధాన్యాన్ని అనేక విధాలుగా పలచన చేసే ప్రయత్నాలు narendra modi చేశారంటారు రాజ్యాంగ నిపుణులు. ఇదిలా ఉంటే narendra modi మూడోసారి ప్రధాని అయితే రాజ్యాంగంలో మార్పులు జరుగుతాయని చెబుతున్నవారు ఈ అంశాలను ప్రత్యేకంగా ప్రస్తావిస్తున్నారు.
ఇదిలా ఉంటే గత ఐదేళ్ల కాలంలో డిప్యూటీ స్పీకర్ లేకుండానే లోక్సభ నడుస్తోంది. గతంలో ఎన్నడూ ఇలా జరగలేదు. పార్లమెంటరీ సంప్రదాయాల ప్రకారం డిప్యూటీ స్పీకర్ పదవిని ప్రతిపక్ష పార్టీకి ఇవ్వాల్సి ఉంటుంది. రాజ్యాంగంలో ఈ విషయాన్ని పేర్కొనకపోయినప్పటికీ డిప్యూటీ స్పీకర్ పదవి ప్రతిపక్షాలకు ఇవ్వడం ఒక ఆనవాయితీగా వస్తోంది. అయితే చిన్న చిన్న సాకులను చూపించి లోక్సభ డిప్యూటీ స్పీకర్ పదవి ప్రతిపక్షాలకిచ్చేది లేదని తెగేసి చెప్పింది నరేంద్ర మోడీ సర్కార్. గత పదేళ్ల కాలంలో పార్లమెంట్ నిర్వహణలో రాజ్యాంగానికున్న ప్రాధాన్యాన్ని నరేంద్ర మోడీ ఉద్దేశపూర్వకంగా విస్మరిస్తూ వచ్చారంటారు రాజ్యాంగ నిపుణులు. వివిధ అంశాలకు సంబంధించి బిల్లులు రూపొందించినప్పుడు వాటిని సరైన ప్రామాణిక కమిటీలకు సూచించాలని, వాటిపై మరింత విస్తృతమైన చర్చలకు దోహదం చేయాలని రాజ్యాంగం లేదు. పార్లమెంటరీ విధానాలను నరేంద్ర మోడీ ఉద్దేశపూర్వకంగా పక్కన పెట్టినట్లు ఆయన వ్యతిరేకులు ప్రచారం చేస్తున్నారు. దాదాపు మూడు సంవత్సరాల కిందట మూడు వివాదాస్పద వ్యవసాయ బిల్లులు రూపొందించినప్పుడు సదరు బిల్లులకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా రైతులు ఢిల్లీ శివార్లలో ఆందోళనలు చేపట్టారు. ఈ నేపథ్యంలో ప్రతిపక్షాల ఆందోళనలు, నిరసనలు కొనసాగిస్తుండగానే బిల్లులను పార్లమెంట్లో ఆమోదింపజేసుకుంది నరేంద్ర మోడీ సర్కార్. ఎక్కడైనా ప్రభుత్వం, ప్రతిపక్షాల మధ్య చర్చలతో పార్లమెంట్ ప్రజాస్వామ్యం నడవాల్సి ఉంటుంది. అయితే ఈ తరహా చర్చలకు ప్రధాని నరేంద్ర మోడీ ఏనాడూ ప్రయత్నించలేదన్న ఆరోపణలున్నాయి. దేశం ఎదుర్కొంటున్న సమస్యలను ప్రతిపక్షాలు ప్రస్తావించాలి. పార్లమెంట్లో ప్రభుత్వాన్ని నిలదీయాలి. ప్రతిపక్షాల విమర్శలకు ప్రభుత్వం జవాబు చెప్పాలి. అయితే ఇటువంటి సహేతుకమైన చర్చలకు ప్రధాని నరేంద్ర మోడీ ఏ రోజూ ప్రయత్నించలేదు. ఏవైనా రాజ్యాంగం అనేది పార్లమెంటరీ ప్రజాస్వామ్యం ఆధారపడదగ్గ విధానం. ఇది ఎవరూ కాదనలేని సత్యం.